ఇంకా మనకి సిల్వర్ కలెక్షన్స్ ఉండాలి, బట్ ఇప్పుడు మేము ఎగ్జిబిషన్ ఒకటి hyderabad లో ప్లాన్ చేస్తున్నాము. సో అందుకోసం ప్యాకింగ్ చేసాము. లేకపోతే exclusive silver jewellery, designer silver jewellery. Silver అంటే మనకి జనరల్గా గిఫ్ట్ ఆర్టికల్స్లో ఉన్న బౌల్స్, స్పూన్స్, ప్లేట్స్ అదే కదా అనుకుంటాం. బట్ ఇది వచ్చి elite collection, designer silver jewellery collections, chokers, హారమ్స్.
ఉంటాయి, రకరకాలుగా జరుగుతూ ఉంటాయి. మీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు వెడ్డింగ్ సంబంధించి వస్తే కనుక వాళ్ళ సాంప్రదాయాలకు అనుగుణంగా ఫుడ్ ఐటమ్స్ కానీ, వాళ్ళ సాంప్రదాయాలకు అనుగుణంగా ఈ డ్రెస్ మెటీరియల్స్ కానీ everything ఇవ్వగలరా?
Yes sir, yes sir, everything everything మనం ఇదే వర్క్లో మనం ఇన్ని సంవత్సరం చేస్తున్నాం కదా సార్. సో క్రిస్టియన్ బ్రైడ్ అయితే వాళ్ళు ఎలాంటి మేకప్ ఎదురు చూస్తారు, ఎలాంటి అవుట్ఫిట్, ఎలాంటి హెయిర్ స్టైల్ ఎలా ఎదురు చూస్తారు. ఫుడ్ మెనూ అనేది క్లయింట్కి మనం ఇచ్చేస్తాం సార్. మా వాళ్ళకి ఎలాంటి మెనూ కావాలి, ఏం బడ్జెట్లో కావాలి, అది ఎలా కస్టమైజ్ చేయగలుగుతామో అలా కస్టమైజ్ చేస్తాం. ఇంకా ఒక హైలైట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ప్లష్కి పక్కనే వచ్చి విడిదిల్లు కూడా మేము పెళ్లి వాళ్ళ కోసం పెట్టాము.
ఈ జ్యువెలరీ ఐటమ్స్ సంబంధించి సిల్వర్ ఐటమ్స్ గురించి ఏదో చెప్దాం.
ఎస్ ఎస్ సార్, ఇప్పుడు ఇక్కడ ఒక సెక్షన్ చూసారంటే ప్రత్యేకంగా సిల్వర్ జ్యువెలరీ సెక్షన్ ఒకటి ఉంది. డిజైనర్ సిల్వర్ జ్యువెలరీ, రమా మ్యామే డిజైనర్ ఆ జ్యువెలరీకి. మ్యామ్ గురించి అందరికీ రాజమండ్రిలో తెలుసు. సో రమా మ్యామ్ నేనే పార్ట్నర్స్, మేమే పార్ట్నర్స్ ఇక్కడ. సో రమా మ్యామ్ వచ్చి because నీ మీరు అడిగారు ఫస్ట్ క్వశ్చన్ రాజమండ్రికి ఎందుకు వచ్చారు అని చెప్పి, రాజమండ్రికి వచ్చింది కారణం రమా మ్యామ్ వల్ల. రమా మ్యామ్ కోసం రాజమండ్రిలో ఇంత పెద్దదిగా మేము చేసింది కారణం రమా మ్యామ్. జనరల్గా ప్లష్ ఇక్కడ మేము త్రీ స్టేట్స్లో పెట్టున్నా కూడా, అంటే మనకి చెన్నైలో ఉంది, hyderabad లో ఉంది, తిరుపతిలో ఉంది, చెన్నై రాజమండ్రిలో ఉంది. ఎక్కడ కూడా ఫ్రాంచైజీగా ఇప్పుడు దాకా మేము ఇవ్వలేదు. బట్ రమా మ్యామ్కి ఎందుకు ఇచ్చామంటే she also a very strong women, very hard working women, very honest women. So అందు ఒక కారణం కోసం ప్లష్ ఇక్కడ రాజమండ్రికి రావడానికి main reason Rama ma'am. So Rama ma'am వాళ్ళ సిల్వర్ జ్యువెలరీ డిజైనర్ కలెక్షన్ అక్కడ ఒక కౌంటర్ ఉంది స్పెషల్గా. సో మీరు చెప్పండి ma'am about your jewellery.
Madam, ఈ సిల్వర్ జ్యువెలరీకి సంబంధించి ఎట్లాంటి యూనిక్ పీసెస్ ఎలా ఉంటాయి, తర్వాత కస్టమైజ్డ్గా మనం మనం ఎలా చేసేయగలం, ఏ బ్రాండ్స్ మనకి available?
When it comes to silver designer jewellery అండి, all states in India and from few country international countries నుంచి కూడా మేము we keep travelling and we pick procuring అండి. సో ఇంటీరియర్ పీసెస్ కూడా కొన్ని స్పెషల్ పీసెస్ ఉంటాయి. సో అది యూనివర్సల్గా అందరికీ మనకి ఇటు సైడ్ రావాలి అంటే, అంటే రాజమండ్రి లాంటి సిటీకి ఇంత యూనిక్ స్టైల్ రావాలి అంటే చాలా కష్టం. నా అంటే నా జ్యువెలరీ hyderabad లో కూడా దొరకదు, అంత స్పెషల్గా ఉంటుంది.
ఓకే,
అంటే hyderabad లో మ- కొంతమంది సెలబ్రిటీ క్లయింట్స్ కూడా చాలా ఇంట్రెస్ట్, నేను మళ్ళీ ఎప్పుడు వస్తావు రమ్మా అని అడుగుతూ ఉంటారు. So that that tinge we have, so I that interest.
okay
నా డిజైనర్ కూడా మ్యామ్ అయిపోయారు. అంటే మ్యామ్ దగ్గర నుంచి మ్యామ్ యూనిక్ పీసెస్ అన్నీ నేను కలెక్ట్ చేసుకుని నా గ్యాలరీలు ఇప్పుడు ఫిల్ చేస్తూ వస్తున్నాను అనమాట, because she has a very very unique collections.
Yeah,
So really love her collections. అందుకే మనం మేమిద్దరూ కలిసి ఇక్కడ సిల్వర్ కూడా పెట్టాలి అనుకుని మేము ఇక్కడ పెట్టాం.
actually so we keep exhibiting our special jewelleries అండి in Rajahmundry, in Hyderabad, Kakinada, Vijayawada, ఇలా అలాంగ్ విత్ ప్లష్ మా జ్యువెలరీని అంతా different different cities, major cities అన్నిటిలోని ఇండియాలో ఎగ్జిబిట్ చేస్తూ ఉంటాము. మా కలెక్షన్ అందరికీ రీచ్ అయ్యేలా చేస్తుంటాం.
మేడం గారు, అంటే ఇప్పుడు ఓన్లీ సిల్వర్ ఐటమ్స్ అయినా, గోల్డ్ అంటే అది కూడా మ్యారేజ్ చాలా ఇంపార్టెంట్.
ఓ
యాంటిక్ గోల్డ్ ఐటమ్స్ చాలా ఇష్టపడుతున్నారు.
యాక్చువల్గా ఇదే షాపులో గోల్డ్ షాపు కోసమని ఈ పట్టు చీరల కౌంటర్ మేము ప్లాన్ చేసింది ఆ ప్లేస్. సో మాకు ఇంకా కం కంగారు అయ్యింది, ఇక్కడికే పని కంగారు అయ్యింది. Gold jewellery I think very soon you will can expect that also in our shop. ఏమంటారు మ్యామ్ మీరు?
That is also yes that is that is also there sir.
<laughs> Ma'am is very keen, she wanted that gold gold jewellery shop in
అంటే డ్రీమ్ అయితే ఉంది, అది ఇంకా ఎక్స్పీరియన్స్ లేని ఒక ఫీల్ నాకు లేదు, మ్యామ్కి ఉంది.
yeah
మ్యామ్ వాళ్ళ business is completely with gems and jewels, silver jewellery and everything. So తన ఐడియా తీసుకుని, తన వే పాత్ వే తీసుకుని we are planning to do it, but అప్పుడప్పుడులో లేదు, బట్ అయితే ప్లాన్ అయితే ఉంది.
yeah
మ్యారేజెస్కి చాలా అంటే డిఫరెంట్ సిస్టమ్స్ ఫాలో అవుతున్నారు చాలా మంది.
ఇప్పుడు వచ్చే బంగారం రేటుకి బంగారం దగ్గర వెళ్ళాలంటే ఎవరికైనా భయం వస్తుంది కదా సార్. సో అందుకోసం we are now designing, we are expanding more into silver jewelleries. Very soon we will think gold jewelleries.
Ramanarayana గారు, నా సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ కానీ గోల్డ్ జ్యువెలరీ కలెక్షన్ కానీ మీకు ఫోటో షేర్ చేస్తాను. అంటే right now we just packed everything, <laughs> so I share the pictures with you.
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.